మనసు యొక్క మాయ. ఇది మనం పదే పదే చెప్పుకుంటూ ఉంటాం. మానవులు తమ జీవన పోరాటంలో స్త్రీలు కానీ పురుషులు కానీ అనుకున్నవి జరిగితే ఆనందిస్తారు, లేకుంటే మనసులో నిరాశ, నిస్పృహ, నిరాటంకంగా కొనసాగుతూ ఉంటాయి. ఈ నిరాశ, నిస్పృహ అనేది ఒక బలమే బలహీనమైనటువంటి మనస్సు, అంటే మనో బలహీనతలు అని గమనించాలి. ఇది ముఖ్యంగా సున్నితమైనటువంటి మనస్సు కలవారిలో ఈ యొక్క ప్రవృత్తి కనబడుతూ ఉంటుంది. అయితే అందరూ తెలుసుకోవలసింది ఏమిటి అంటే, ఈ నిరాశ, నిస్పృహ అనేటివి మనం అనుకున్న లక్ష్యానికి చాలా దూరంగా తీసుకెళ్తాయి, బ్రతుకును భారంగా చేస్తుంది, పరిష్కారమే లేనట్లు మనసంతా ఆక్రమించుకుంటుంది. అందరికీ అనుకున్న విధంగా జీవనం సాగదు. ఇవి కర్మానుసారంగానే ప్రాప్తిస్తూ ఉంటాయని అందరూ గ్రహించాలి. అందుకే మానవులలో వ్యత్యాసాలు, తేడాలు కనబడుతూ ఉంటాయి. ఆరోగ్యవంతులు ఉంటారు, అనారోగ్యవంతులు ఉంటారు. ముఖ్యంగా స్త్రీలలో ఇలాంటి బలహీనతలు అధికంగా ఉండవచ్చు. జీవన సమరంలో ఎటువంటివి ఎదురైనా వాటిని పక్కకు నెట్టుకుని లక్ష్యం వైపు సాగిపోవడమే దీనికి విరుగుడు అనేది గమనించాలి. తొంభై తొమ్మిది సార్లు కింద పడిపోయినా వందోసారి ఖచ్చితంగా లేచి నిలబడతాం అనే ధైర్యం సమకూర్చుకోవాలి. నిరాశ, నిస్పృహలు ఎప్పుడూ దగ్గరికి రానియకండి. ఈ రెండు ఏర్పడ్డాయంటే వీటికి మిత్రులు అనేకం ఉన్నారు. అవన్నీ వచ్చి చేరిపోయి మనసు ఒక పెద్ద భారంగా తయారవుతుంది. ఇవే ముఖ్యంగా సుఖ సంతోషాలకు అడ్డుపొరలు అని గ్రహించాలి. చంద్రుణ్ణి చూడగానే కలువలు వికసిస్తాయి, సూర్యోదయం కాగానే కమలములు వికసిస్తాయి. అదే ఆత్మవిశ్వాసం, ఆత్మబలం, మనోస్థైర్యం అనేటివి మనసుని వికసింపజేస్తాయి. నిరాశ కలిగిన వెంటనే ఆశను ముందుకు తీసుకురండి, ఆశించండి, ఆశించినటువంటి జీవితాన్ని అందుకోవడానికి ప్రయత్నించండి. ఆశే మానవునికి ప్రాణం పోస్తుంది, నిరాశే మానవుల ప్రాణం తీస్తుంది. నిస్పృహ లోనైతే ఆ నిస్పృహను ఎదుర్కోవడానికి ప్రస్తుతం ఉన్న స్పృహలోకి రండి, దారులు వెతకండి. అలా మనం దారులు వెతుక్కోలేకపోవడం వల్లనే ఈ యొక్క అనారోగ్య సమస్యలు మానసికానికి గురి అవుతూ ఉంటాం. స్పృహ అంటే పరిపూర్ణమైన ఎరుక, వాస్తవాన్ని గ్రహించడం. ప్రస్తుతం మన పరిస్థితి ఏమిటి, ఎలా ఎదుర్కోవాలి అని గట్టిగా ఆలోచిస్తే మీకు వాటికి కావలసిన జవాబులు వెంటనే దొరుకుతాయి. దైవానుకూలంతో అవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇది వాస్తవం.